విశాఖలో హోరెత్తిన మేం సిద్ధం బస్సు యాత్ర. రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్న మేం సిద్ధం బస్సు యాత్రలో భాగంగా విశాఖ పెందుర్తి నియోజకవర్గంలోని పినగాడి నుంచి ఉదయం ప్రారంభమైన పశ్చిమ, ఉత్తర, దక్షిణ, తూర్పు నియోజకవర్గాల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రోడ్ షోకు అశేష జనవాహిని నడుమ ఎంతో ఉత్సాహంగా సాగింది. రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి, మంత్రి బొత్స సత్యనారాయణ, పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్, ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు, దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్, తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఎంవీవీతో కలిసి నిర్వహించిన రోడ్ షోలో నియోజకవర్గ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థి విజయాన్ని కాంక్షిస్తూ జరిగిన రోడ్ షోలో రోడ్లన్నీ జనసంద్రాన్ని తలపించింది. గోపాలపట్నం జంక్షన్ నుండి ఎన్డీఏ, కరాస, న్యూ కరాస, బంగారమ్మ, దుర్గారమ్మ గుడి, మర్రిపాలెం, ఐటీఐ జంక్షన్, ఊర్వశి మీదుగా Kancharapalem, new Kaladi, Akkayyapalem, eighty feet road, gurdwara, Maddilapalem, Isukathota, Venkojipalem, Hanumanthavaka, Endada వరకు రోడ్ షో సాగింది. పెందుర్తి మండలం చిన్నయ్యపాలెం నుంచి మధ్యాహ్నం చేరుకున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గోపాలపట్నం నుంచి సాయంత్రం రోడ్ షో నిర్వహించారు. అడుగడుగునా ప్రజలకు అభివాదాలు చేస్తూ ముందుకు కదిలారు. జనం నుంచి కూడా ప్రతిస్పందన కనిపించింది. ఎక్కడికక్కడ ప్రజలు ముఖ్యమంత్రికి సాదర స్వాగతాలు పలికారు. రోడ్ షోలో వేలాదిగా జనం తరలివచ్చారు. మేం సిద్ధం బస్సు యాత్రలో ముఖ్యమంత్రితో పాటు ప్రజలు కూడా వెంట వెళ్లారు. సీఎం ప్రజలందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ అభివాదం చేయడం ప్రజలను ఆకర్షించింది. డప్పు వాయిద్యాలు, పొడుగు మనుషులు, తప్పటగుళ్ళు, ఒంటేళ్లు, కోలాటపు పులివేషాలు రోడ్ షో ప్రధాన ఆకర్షణగా కనిపించాయి. బీఆర్టీఎస్ రోడ్లని జనసందోహంతో కిక్కిరిసిపోయాయి. రోడ్డుకి ఇరువైపులా భారీగా జనం చేరుకుని ముఖ్యమంత్రికి జేజేలు పలికారు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.